ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే సత్యం ఫ్యామిలీ అంతా ఫంక్షన్కి బయలుదేరుతారు. ఇటువైపు శోభ, సురేంద్ర వచ్చిన గెస్ట్లందరినీ ఆహ్వానిస్తూ ఉంటారు. శోభ, ఆ సత్యంగాడి ఫ్యామిలీ వచ్చింది, నేను వాళ్ళని రిసీవ్ చేసుకోను, వాళ్ళెంత వాళ్ళ బ్రతుకెంత అని చెప్పి సురేంద్ర వెళ్ళబోతూ ఉంటే శోభ ఆపుతుంది. చూడండి, వాళ్ళు నచ్చలేదని ఇలా మీరు ముఖం పెట్టుకుంటే వాళ్ళు జాగ్రత్త పడిపోతారు. మన అమ్మాయి మన అల్లుడు మన ఇంటికి రావాలి అంటే మనం కొన్ని యాక్టింగ్లు చేస్తూ ఉండాలి. అప్పుడే కదా మన అల్లుడు మన మాట నమ్మేది. ఇలా మీరు కోపంగా ఉంటే అల్లుడు మళ్ళీ కూతుర్ని తీసుకొని అత్తవారింటికి వెళ్ళిపోతుంది. అక్కడ పాపం నానా కష్టాలు పడుతుంది నా కూతురు శృతి అని అంటూ ఉంటుంది శోభ. సరే, శృతి కోసం చేస్తాలే అని అంటారు సురేంద్ర. బాలు, మీనా, ప్రభావతి అలాగే సత్యం కుటుంబం అంతా రెండు కార్లలో దిగుతూ ఉంటారు. ప్రభావతి ఆ కళ్యాణ మండపాన్ని చూసి తెగ మురిసిపోతూ ఉంటుంది. చూసారా ఎంత గ్రాండ్గా చేశారో వదిన గారు, ఇలాంటి ఫంక్షన్స్కి రావాలన్నా పెట్టి పుట్టుండాలి. అమ్మ శృతి, ఇదంతా నీ వల్లే అయ్యింది అనగానే, చూడండి ఆంటీ, ఫంక్షన్ గ్రాండ్గా చేసినంత మాత్రాన గొప్పవాళ్ళెవరు, గొప్ప గొప్ప పనులు చేస్తేనే గొప్పవారవుతారు. పదండి ఆంటీ, నన్ను మా వాళ్ళని చాలా పొగిడేస్తున్నారు, లోపల మనల్ని ఇబ్బంది పెడతారేమో అని అంటుంది శృతి. డబ్బు డబ్బమ్మా, కరెక్ట్గా చెప్పావు. మా అమ్మకి ఇదిగో పై పై మెరుగులే కనిపిస్తాయి, లోపల మనసులు మాత్రం మా అమ్మ పసిగట్టలేదు అని అంటూ ఉంటారు బాలు. ఏమండి, ఎందుకు మీరు కొంచెం నోరు మూసుకొని ఉండండి, మనం ఇక్కడికి వచ్చాము, శృతి రవి నల్లపూసల ఫంక్షన్ గ్రాండ్గా జరుగుతుంది, సంతోషంగా అక్షింతలు వేసి ఇంటికి వెళ్ళాలి, మీరు ఏమీ కలుగు చేసుకోకూడదు అని అంటుంది మీనా. మీనా, నువ్వు నా నోరు మూయించాలనుకుంటున్నావు, కానీ నాకెక్కడైనా ఇలాంటి తప్పులు జరిగితే అస్సలు ఊరుకోను. సర్లే, నువ్వు చెప్పావు కదా, వింటాను. చూసావా సురేంద్ర ఎంత పొగరుగా ముఖం పెట్టుకున్నాడో అనగానే ఇష్ అని అంటుంది మీనా. ఇక సత్యం, ప్రభావతి అందరూ ఇక దగ్గరగా వస్తూ ఉంటారు. సురేంద్ర అలాగే శోభ వాళ్ళని చూస్తూ నమస్కారం అన్నయ్య గారు, నమస్కారం వదిన గారు అని అంటుంది శోభ. ఇక సురేంద్ర కూడా సత్యాన్ని మర్యాదగా పలకరిస్తారు. నమస్కారం అని చెప్పి అనగానే ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సత్యం కూడా అలాగే చూస్తూ ఉంటారు. ఏంటి ఈ మర్యాదలు, పైకి వాళ్ళ మనస్తత్వం కనబడకూడదని ఇలా నాటకాలు ఆడుతున్నారు మీనా అని అంటారు. ఇక మీనా బాలుని అక్కడి నుండి లాక్కొని వెళ్ళిపోతుంది. ఇక ప్రభావతి చాలా చాలా సంతోషపడుతూ నమస్కారం అన్నయ్య గారు, నమస్కారం వదిన గారు, చాలా గ్రాండ్గా ఫంక్షన్ని అరేంజ్ చేస్తున్నారు అనగానే, తప్పదు కదా వదిన గారు, మీరు ఇలాంటి గ్రాండ్ ఫంక్షన్స్లు ఎప్పుడు చూసుండరు, కానీ నా కూతురు కోసం నేను ఏది వదులుకోవాలనుకోవటం లేదు, చిన్న ఫంక్షన్ అయినా హడావుడిగా చేయాలనుకుంటాను అని అంటుంది శోభ. ఇక అందరూ లోపలికి వెళ్తూ ఉంటే, ఆగమ్మ రోహిణి, ఈ ఫంక్షన్లో నీది కూడా నల్లపూసల కార్యక్రమం జరగాలని మీ అత్తయ్య చెప్పారు కదా, ఇంతకీ మీ వాళ్ళేరి, మీ నాన్న రాలేదా అనగానే, ఆ వస్తున్నారా ఆంటీ అని చెప్పి అంటూ ఉండగానే ప్రభావతికి రోహిణిని చూసి కోపం వస్తుంది. ఇక అందరూ లోపలికి వెళ్ళిపోతారు. రోహిణి ప్రభావతి దగ్గరికి వస్తుంది. ఏంటి రోహిణి, నువ్వు చేస్తున్న పనేంటి, మీ నాన్న ఎక్కడి దాకా వచ్చాడు అని అడుగుతుంది. ఆంటీ మా నాన్న అనగానే ఏం చెప్పాలనుకుంటున్నావు, దగ్గరగా వచ్చారు, ఇక అక్కడ ఫ్లైటు మిస్ అయిపోయిందని చెప్తావా? కుదరదు రోహిణి, ఎందుకంటే ఇక్కడ పెద్ద కోడలు చిన్న కోడలు ఇద్దరిది శృతి వాళ్ళ అమ్మా నాన్నే జరిపిస్తున్నారు. ఇప్పుడు నీ వాళ్ళు రాకపోతే నాకు తల కొట్టేసినట్టు అవుతుంది. చూడు, అయినా నువ్వేదైనా నిజాలు దాస్తున్నావా, అసలు మీ నాన్న ఉన్నాడా అని అడుగుతుంది. అదేంటంటీ అలా అంటారు అనగానే ఎలా మాట్లాడమంటావు, శృతి వాళ్ళ అమ్మా నాన్న వదిన గారు అన్నయ్య గారు మనల్ని ఎంత మర్యాదగా చూసుకుంటున్నారు, నువ్వు ఇలా మీ నాన్నని తీసుకురాకపోతే ఇక అందరి దగ్గర నా పరువు మనోజ్ పరువు పోతుంది. చూడు, ఆ మీనా బాలు వాళ్ళ అమ్మని కూడా కనీసం పిలవకుండా ఆపేశాను, ఎందుకంటే ఇలాంటి ఫంక్షన్స్కి వాళ్ళు సెట్ అవరని. అదే మీ నాన్న దర్జాగా ఒక పెద్ద కారులో ఈ ఫంక్షన్కి దిగితే ఇక అక్కడున్న అన్నయ్య గారు వదిన గారు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. మౌనిక కూడా రాలేదు, మౌనిక అత్తింటి వారు కూడా కోటీశ్వర్లు, వాళ్ళు వచ్చినా కొంచెం కవర్ చేసేదాన్ని. ఈ మీనా బాలు వీళ్ళని చూస్తుంటే నాకు చాలా కోపంగా ఉంది. వాళ్ళు వాళ్ళ బట్టలు, నువ్వేనా కొంచెం గ్రాండ్గా మీ నాన్నని ఇక్కడికి తీసుకొస్తావని ఆశపడుతున్నాను. చూడు, సైలెంట్గా చెప్తున్నానని అనుకోవద్దు, ఏదో ఒక మతలబు పెడితే ఊరుకోను రోహిణి అని చెప్పి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా సత్యం బాలు మీనా దగ్గరికి వస్తారు. బాలు బాధపడద్దు అనగానే, ఎందుకు నాన్న బాధపడేది, ఆ లేచిపోయినాడు చూడు, వాడి భార్యతో సంతోషంగా ఉన్నాడు, వాడు చాలా మంచోడు, అలాగే డబ్బు డబ్బమ్మ కూడా మంచిదే, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలి అంటే నేను ఇక్కడ కామ్గా ఉండాలి అనగానే, అదే అదే మంచి పని అమ్మ మీనా, వీడు ఇలాగే మనతో మాట్లాడతాడు, ఎక్కడైనా ఏదైనా అన్యాయం జరిగితే వీడే గొడవ పెట్టుకుంటాడు, ఇలా గొడవ పెట్టుకోవాలని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తున్నారేమో అని నాకు అనిపిస్తుంది అనగానే, అవును మామయ్య, మనల్ని కావాలనే వాళ్ళు రెచ్చగొడతారు, అప్పుడు మనం రెచ్చిపోకూడదు అనగానే, ఏంటి మీనా రెచ్చిపోకూడదు, ఇప్పుడు మనమేం తప్పు చేశాము, వచ్చాము ప్రశాంతంగా వెళ్ళాలనుకుంటున్నాం, ఇక రెచ్చగొట్టాలని అనుకుంటే ఊరుకుంటామా ఏంటి అని చెప్పి అంటూ ఉంటారు బాలు. శోభ నలుగురు మనుషుల్ని పిలుస్తుంది. ఏంటి మేడం చెప్పండి అనగానే, అక్కడ మా వియ్యాల వారు అనుకొని చాలా చీప్ చీప్ మనుషులు వచ్చారు, వాళ్ళతో మీరు ఎలా బిహేవ్ చేయాలో చెప్పాను కదా అనగానే, తప్పకుండా మేడం, మార్నింగ్ టిఫిన్ దగ్గర నుండి ఈవినింగ్ స్నాక్స్ దాకా వాళ్ళకి చాలా చీప్ క్వాలిటీ అన్నీ పెడుతూ ఉంటాము, వాళ్ళు నోరెత్తకుండా చేస్తూ ఉంటాము, అలాగే పెద్దింటి వారికి ఒకలా వాళ్ళకి ఒకలా చెయ్యాలి అంతే కదా అనగానే, అంతే, ఆ బాలుకి కోపం వచ్చి ఈ ఫంక్షన్ని రసాబిస చేయాలి, అప్పుడు రవి శృతి ఇద్దరూ మన ఇంటికి వస్తారు, ఇది నా ప్లాను అని అంటుంది శోభ. సరే అని అంటారు సురేంద్ర. ఇక అబ్బా ఆకలేస్తుందండి, పెద్ద ఫంక్షన్ కదా, గబగబా వెళ్ళి తినలేను, అందరూ తింటున్నారు, వెళ్దామా అని అంటుంది ప్రభావతి. చూడు ప్రభా, ఇది పెద్దింటి వాళ్ళదన్నారు కదా, అలాగే మన వియ్యపులు వాళ్ళే అందరినీ ఆహ్వానిస్తున్నారు, ఇప్పుడు నువ్వు ప్లేటు పట్టుకుని తిన్నావు అనుకో, వాళ్ళు ఖచ్చితంగా చీప్గా చూస్తారు, మన దగ్గర డబ్బు లేకపోయినా మర్యాద ఉందని అందరూ అనుకోవాలి, నిజంగా నీకు ఆకలేస్తే ఇంట్లో ఏదైనా తినలేకపోయావా అనగానే, ఆ ఎప్పుడు ఇడ్లీ దోశే ఉంటుంది, ఇక్కడైతే అన్ని రకాల టిఫిన్లు ఉంటాయి కదా, అందుకే తొందర తొందరగా రెడీ అయ్యొచ్చాను అనగానే ఇక మీనా వాళ్ళ అత్త వైపు చూస్తూ ఉంటుంది. బాలు అయితే, చూసావా మీనా, మా అమ్మ పైకి రిచ్గా కనిపిస్తుంది, లోపలంతా అనగానే ఒరేయ్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా విద్య రోహిణి దగ్గరికి వస్తుంది. ఏమే, నీతో పాటు నన్ను రమ్మన్నావు, వచ్చాను, నువ్వు ఇబ్బంది పడుతూ ఉంటే నాకు భయం వేస్తుంది, కానీ మీ అత్తయ్య నిన్ను బాగానే క్యాచ్ చేసిందే, నువ్వు అబద్ధం చెప్తున్నావని తెలుసుకోకముందే ఏదో ఒకటి చెయ్యాలి, అది బాలు బాలు వల్లే చెయ్యాలి అనగానే, అవును బాలుని పూర్తిగా మందు కొట్టించేస్తే ఇక బాలు పిచ్చివాడిలాగా ఇక్కడ ఫంక్షన్లో రసాబస చేస్తాడు, ఫంక్షన్ ఆగిపోతుంది, ఇక మా అత్తయ్యకి నా తాలిబొట్టు మార్చే కార్యక్రమే మర్చిపోతుంది, అందరం ఇంటికి వెళ్ళిపోతాము, ఈ సమస్య ఇలా తీరిపోతుందే అనగానే, సరే సరే ఇప్పుడు నీ సమస్యని బాలునే తీర్చాలన్నమాట, సర్లే అని అంటుంది విద్య. ఇక శోభ రవి అలాగే శృతి దగ్గరికి వస్తుంది. అమ్మ చాలా గ్రాండ్గా అరేంజ్ చేశారు అనగానే, నీకు తెలుసు కదా అల్లుడు గారు అమ్మాయి మీరిద్దరూ ఈ బట్టలు కాదు వేరే డ్రెస్ వేసుకోవాలి, మన ఫంక్షన్కి చాలా రిచ్గా ఉండాలని తెలుసు కదా శృతి అనగానే, అమ్మ రిచ్ రిచ్ అని ప్రతిసారి అంటావేంటి, మా అత్తయ్య వాళ్ళు చూడు అందరూ కలిసికట్టుగా ఎంత సంతోషంగా మాట్లాడుతున్నారో, వాళ్ళలో నేను కూడా మాట్లాడాలనిపిస్తుంది, కానీ నువ్వేమో ఎప్పుడు ఇలా మాట్లాడతావు అనగానే, శృతి ఇది ఫంక్షన్, మీ అమ్మ మీ నాన్న చెప్పినట్టు వినాలి కదా అని అంటారు రవి. అమ్మో ఇక్కడికి వచ్చాక ఈ ఫంక్షన్ చూశాక మా అమ్మ వాళ్ళ పార్టీకి వెళ్ళిపోతావా ఏంటి అని అంటుంది శృతి. ఇక నవ్వుతూ ఉంటారు. ఇక సురేంద్ర అలాగే శోభ అల్లుడు గారిని బుట్టలో వేసేస్తున్నాము చాలే అని అనుకుంటుంది శోభ. ఇక శృతికి రవికి మంచి కాస్ట్లీ అయిన బట్టలు కొని అలాగే డైమండ్ నగలతో ఒళ్ళంతా నింపుతుంది ఇటువైపు శోభ. ఇటువైపు రవికి కూడా సురేంద్ర అన్నీ ఇస్తూ ఉంటాడు. అంకుల్ ఇవన్నీ ఫంక్షన్ అయిపోయాక మీరు తీసుకోవాలి అని అంటారు. అదేంటి అల్లుడు గారు, ఇవి మీకోసం ఇచ్చినవి, ఈ ఆస్తంతా మీకే చెందుతుంది. ఇప్పుడు మేము డైమండ్ రింగ్ అలాగే వాచ్ ఇలాంటివన్నీ బ్రాస్లెట్ అన్నీ ఇస్తే నువ్వు గ్రాండ్గా కనిపించాలని కాదు, మాకు మాకు అల్లుడిగా నువ్వు ఉంటావని అనగానే ఏమంటున్నారాంటీ అని అంటాడు రవి. అంటే అని చెప్పేలోపు అల్లుడే కదమ్మా, ఇంకా అల్లుడిగా ఉండడం ఏంటి? రవి నీకు ఇష్టమైతే ఈ వస్తువులన్నీ నువ్వే ఉంచుకో, లేకపోతే మమ్మీ డాడీకి ఇచ్చేసే, ఇప్పుడు ఫంక్షన్ హడావుల్లో ఉన్నారు కదా, ప్రశాంతంగా ఉండు అని అంటుంది. సరే అని చెప్పి ఇద్దరు చాలా రిచ్గా రెడీ అవుతూ ఉంటారు రవి శృతి. ఇది ఇలా ఉండగా ఇటువైపు టిఫిన్లు అందరూ చేస్తూ ఉంటారు. అయ్యో వదిన గారు మీరేంటి టిఫిన్ చేయలేదా? సరే సరే వీళ్ళందరికీ టిఫిన్స్ అరేంజ్ చేయండి అనగానే సరే సరే అని చెప్పి ఆ నలుగురు ఇడ్లీ మైసూర్ బోండా చల్లగా ఉన్న టిఫిన్ తీసుకొచ్చి అలాగే చట్నీ వాసన కంపు కొడుతున్న చట్నీలు తీసుకొచ్చి అందరికీ వడ్డిస్తారు. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటండి మనకేంటి ఇడ్లీ బోండా, అటువైపు వాళ్ళందరికీ అంత మంచి టిఫిన్, మనకి దగ్గరుండి వదిన గారు అన్నీ వడ్డిస్తున్నారంటే ఇంకా స్పెషల్ ఉంటుందేమో అనుకున్నాను, ఈ చట్నీ వాసన కూడా వస్తుంది అనగానే కావాలనే వాళ్ళు ఇలా చేస్తున్నారు ప్రభా, మనల్ని మంచితనంగా ఇలా అవమానిస్తున్నారు, అది నీకు అర్థమవుతుందా అనగానే నాన్నోయ్ అమ్మకి ఈ ఫంక్షన్ అయ్యేలోపు అమ్మో కోటీశ్వర్లా అనేలా వాళ్ళు చేస్తారులే అనగానే ఏమండి ఈ చట్నీ అంతా వాసన వస్తుంది, అందుకే ఎవరం తినకూడదు అనుకుంటున్నాము అనగానే, తినకూడదు అనుకోవడం ఏంటి, ఈ టిఫిన్లు ఎవ్వరూ తినరు. సరే నేను టిఫిన్ కోసం రాజేష్కి చెప్పాను, అందరికీ ఎగ్ దోశ, మసాలా దోశ అలాగే పూరీలు అన్నీ చెప్పాను అనగానే, అవునా అమ్మయ్య పోనీలే అక్కడికి వెళ్ళి తినకూడదు అని చెప్పి మీరు అన్నారు కదా అనగానే, మనకి ఒక రూము తీసుకారు కదా ఆ రూమ్లోకి వెళ్దాం పదండి అని చెప్పి అంటుంది. ఇక చాలా లగ్జరీగా ఉండుంటుంది కదా రూము, అమ్మయ్య అనుకొని అంటూ ఇక లోపలికి వెళ్తూ ఉంటుంది ప్రభావతి. అది కనీసం ఫ్యాన్ కూడా సరిగా తిరగని రూమ్ని అరేంజ్ చేస్తారు ఇక శోభ పెట్టిన మనుషులు. ఇదేంటండి మన ఇల్లులాగే అనగానే, వదినగారు ఈ రూమ్ మీకు కంఫర్ట్గా ఉంటుంది కదా, ఎందుకంటే అన్ని ఏసీ రూమ్స్ బుక్ అయిపోయాయి, అందరూ పెద్దింటి వారిని పిలిచాం కదా, మీకు అలవాటే కదా ఈ రూమ్లో అని చెప్పి శోభ అంటూ ఉంటుంది. ఇక అందరూ ఆ రూమ్లోకి వెళ్తారు. ఇక రోహిణి మనోజ్ రెడీ అయి వస్తారు. అబ్బా ఈ ఫంక్షన్కి ఏ మాత్రం తీసిపోలేదు రోహిణి, మీ ఇద్దరు చాలా గ్రాండ్గా ఉన్నారు, మీ నాన్న అనగానే వస్తున్నారు అని అంటుంది రోహిణి. ఇక బాలు మీనాకి సీన్ మొత్తం అర్థమవుతుంది. ఇక బాలుకి రాజేష్ టిఫిన్స్ తీసుకుని వస్తారు. అందరూ కూర్చొని ఇక టిఫిన్ చేయడానికి సిద్ధమవుతారు. మీనా అందరికీ వాటర్ బాటిల్ ఇచ్చి ఇక అందరికీ టిఫిన్ పెడుతూ ఉంటుంది. ఇక బయట నుండి తీసుకొచ్చినవి అందరూ తింటూ ఉంటారు. ఇటువైపు శృతి, రవి నాకు ఆకలిగా ఉంది టిఫిన్ చేస్తాను అనగానే, ఏరి మన వాళ్ళంతా కనిపించటం లేదు అని చెప్పి అంటూ ఉండగానే, మీ వాళ్ళంతా రూమ్లోకి వెళ్ళారు అని చెప్పి అంటుంది శోభ. అక్కడికి ఇప్పుడు ఎందుకమ్మా, ఇక్కడ అందరినీ పలకరించండి అని అంటూ ఉంటుంది శోభ. సరేనమ్మా నాకు ఆకలేస్తుంది, మా వాళ్ళందరూ టిఫిన్ చేశారా అని అంటుంది శృతి. అంటే వాళ్ళు టిఫిన్ చేసి సగం పడేసి వెళ్ళిపోయారు. ఇలా రిచ్గా ఉన్న టిఫిన్స్ మీ అమ్మ మీ వాళ్ళకి అలవాట్లేదు కదా రవి, అందుకే మమ్మల్ని ఘోరంగా అవమానించి టిఫిన్లన్నీ అదిగో అక్కడ పడేసి వాళ్లకు నచ్చిన రూమ్లోకి వెళ్ళిపోయారు. ఆ రూమ్లోకి వద్దన్నా సరే వినలేదు అని అంటుంది శోభ. అదేంటి అలా మిమ్మల్ని అవమానించడం? పదశృతి, అమ్మ నాన్నని అలాగే ఫ్యామిలీలందరినీ ఇక్కడ కూర్చోపెట్టాలి అని చెప్పి రవి శృతి ఆ రూమ్లోకి వస్తారు. అందరూ టిఫిన్ చేస్తూ ఉంటారు. వావ్ ఈ టిఫినా రవి, నాకు ఆకలేస్తుంది అనగానే నాకు కూడా అని చెప్పి ఇక వాళ్ళతో పాటు కూర్చొని రవి శృతి టిఫిన్ చేస్తారు. శోభ సురేంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఏంటి శోభ, మన అమ్మాయి మన అల్లుణ్ణి మన వైపుకి తిప్పుకోవాలని గ్రాండ్గా ఫంక్షన్ చేస్తే సరిపోదు, ఇలా వాళ్ళని అవమానిస్తూ ఉంటే మన అమ్మాయి వాళ్ళకి దగ్గర అవుతుంది అనగానే, లేదు ఈ ఫంక్షన్ అయ్యేలోపు వీళ్ళ కుటుంబాన్ని ఒక పెద్ద చెత్త కుటుంబం క్రియేట్ చేస్తాను. ఆ బాలు ఆ బాలు ఈ ఫంక్షన్లో గొడవ అయ్యేటట్టు చేస్తాను, రవిని కొట్టేటట్టు చేస్తాను, మన అమ్మాయిని కూడా బాలు తిట్టినట్టు చేస్తాను. మీరు అప్పటిదాకా సైలెంట్గా ఉండండి అని అంటుంది శోభ. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.